Welcome to National Telugu Media. రిజిస్ట్రేషన్ లేకుండా, అర్హత లేకున్నా జిల్లాలో వైద్య వృత్తి నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అధికారులను ఆదేశించారు. సోమవారం ఆయన కలెక్టర్ కార్యాలయంలో వైద్య ఆరోగ్య శాఖ పై వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సమీక్షించారు. నిబంధనలకు వ్యతిరేకంగా లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్న వారు, అనధికారిక అబార్షన్లు చేస్తూ గర్భిణీల మరణాలకు కారణమవుతున్న వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ చెప్పారు. ఇందుకుగాను అనధికారిక ఆసుపత్రులపై తనిఖీలు జరిపి, ఉల్లంఘనలు గుర్తించిన ఆసుపత్రులు, డాక్టర్లపై వెంటనే చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అనధికారంగా అర్హత లేకున్నా స్థాయిని మించి ఎవరైతే వైద్యం చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడతారో అలాంటి వారి మీద కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. సీజనల్ వ్యాధుల నియంత్రణ చర్యలపై మాట్లాడుతూ, ప్రస్తుతం జిల్లాలో యాభై ఐదు డెంగ్యూ కేసులు నమోదు అయినట్లు తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని పంచాయతీరాజ్ శాఖ సహకారంతో పరిశుభ్రత కార్యక్రమాలను పకడ్బందీగా నిర్వహించాలని చెప్పారు. అదేవిధంగా హెచ్ఐవి, టిబి, కుష్టు వ్యాధులపై నిరంతర సర్వేలెన్స్ కొనసాగించాలని అధికారులను ఆదేశించారు. అన్ని ప్రసవాలు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే జరగాలనే అంశాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని కలెక్టర్ అన్నారు. గర్భిణీలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పారు. ప్రజలకు తక్షణ సమాచారం అందించేందుకు ఫీల్డ్ నుండి వివిధ ఆరోగ్య సమస్యలపై టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో D M H O doctor P Chandrasekhar, D P O Yadagiri, D R D A P D V V Apparao, deputy డిఎంహెచ్ఓలు doctor Jayamanori, doctor G Chandrasekhar, doctor Kotiratnam మరియు ప్రోగ్రాం ఆఫీసర్లు doctor Nazia Tabassum, Srisailam, doctor Ashritha, doctor Uma, doctor Satish తదితరులు పాల్గొన్నారు.